శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి గురించి వీడియో చేస్తున్నాను, స్కిప్ మాత్రం చేయవద్దు. శ్రీరామనవమి గురించి వీడియో వీడియోలోకి వెళ్దామా? శ్రీరామనవమి హిందువులకు ఒక ముఖ్యమైన పండగ. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రము కర్కాటక రాశి లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నము పన్నెండు గంటల వేళల్లో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహానీయుని జన్మదినం జన్మదినంను ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్ర శుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసము. శ్రీ శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈరోజు జరిగింది. ఈ చైత్ర శుద్ధ నవమి నాడు తెలంగాణలో గల భద్రాచ భద్రాచలమందు సీతారాముల కళ్యాణం ఉత్సవాన్ని వైభవవంతంగా జరుపుకుంటారు. చరిత్ర గురించి తెలుసుకుందామా? రామాయణంలో అయోధ్యకు రాజైన దశరథుడికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు ఉన్న బాధ అంతా సంతానం గురించే. సంతానం లేకపోతే రాజ్యానికి వారసులు ఉండరని అప్పుడు వశిష్ఠ మహాముని రాజుకు పుత్ర కామేష్ట యాగం చేయమని సలహా ఇచ్చాడు. ఋష్య శృంగ మహాముని యజ్ఞానికి నిర్వహించేందుకు బాధ్యతను అప్పజెప్పాడు. వెంటనే దశరథుడు ఆయన ఆశ్రమానికి వెళ్ళి ఆయనను తన వెంట అయోధ్యకు తీసుకొని వచ్చాడు. ఆ యజ్ఞానికి తృప్తి చెందిన అగ్నిదేవుడు పాయసంతో నిండిన ఒక పాయ ఒక పాత్రను దశరథుడికిచ్చి భార్యలకు ఇవ్వమన్నాడు. దశరథుడు అందులో సగభాగం మొదటి భార్య అయిన కౌసల్యకు, రెండో సగ భాగం చిన్న భార్య అయిన కైకేయికి ఇచ్చాడు. వారిద్దరు వారి వాటల్లో సగం మిగిలి మిగిల్చి రెండో భార్య అయిన సుమిత్రకు ఇచ్చారు. కొద్ది కాలానికే వారు ముగ్గురు గర్భం దాల్చారు. చైత్రమాసం తొమ్మిదవ రోజున నవమి నాడు మధ్యాహ్నం కౌసల్య రామునికి జన్మనిచ్చింది. అలాగే కైకేయి భరతుడికి జన్మనిచ్చింది. సుమిత్ర లక్ష్మణ శత్రుఘ్నులకు జన్మనిచ్చారు. శ్రీరాముడు ధర్మ సం సంస్థాపనార్థం అవతరించి శ్రీ మహావిష్ణువు యొక్క ఏడవ అవతారం. రాముని అంతమొందించడానికి అవతరించిన వాడు శ్రీరాముడు. శ్రీరాముడు పట్టాభిషేకం అయిన తర్వాత ఒకరోజు హనుమాన్ కళ్ళు మూసుకొని రాముని ధ్యానిస్తూ కూర్చున్నాడు. అప్పుడు రాముడు హనుమాన్ దగ్గరికి వచ్చి, నువ్వు నా పట్ల చూపిస్తున్న భక్తికి ప్రేమకి ప్రతిఫలంగా నీకు నేను ఏమి ఇవ్వలేను. నిన్ను నాతో పాటు వైకుంఠానికి తీసుకొని వెళ్ళడమే నేను చేయగలిగింది. మరి వస్తావా అని హనుమానుకు అడుగుతాడు. అప్పుడు హనుమాను రాముడితో, రామ, మీరు వైకుంఠం వైకుంఠంలో రాముడిగా ఉంటారా, శ్రీ మహావిష్ణువుగా ఉంటారా అని అడుగుతాడు. అప్పుడు శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు రూపంలోనే ఉంటాను అని చెప్తాడు. దానికి హనుమంతుడు,
స్వామి, శ్రీరాముడు లేని ప్రదేశంలో నేను ఉండను. రామ్ రామనామస్మరణ లేని లోకంలోనికి నేను రాను. రాముడు కనిపించని ప్రపంచంలో నేను ఉండలేను. నేను ఇక్కడే అయోధ్యలో ఉండి శ్రీరాముని ధ్యానం చేస్తూ ఉంటాను అని అంటాడు. రామభక్తుల తర్వాత హనుమాన్ భక్తి తర్వాతే ఎవరైనా. సో ఫ్రెండ్స్, శ్రీరాముడి గురించి వీడియో చూశారు కదా. ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఇంతవరకు చూశారు కదా, మీకు ఏదైనా నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అంటూ కామెంట్ చేయండి. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నమస్తే.